Hi friends, welcome to my channel. ఈరోజైతే టమాటా రోటి పచ్చడి చేస్తున్నామండి. అయితే చేసుకునే విధానం చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నెలో మనం ఆయిల్ వేసుకొని కడిగిన పచ్చిమిర్చి వేసుకోవాలండి. అవి వేసుకున్న తర్వాత అవి వేగే లోపల మనము టమాటాలు కడిగి కట్ చేసి పక్కన పెట్టుకోవచ్చండి. అట్లా కట్ చేసి పక్కన పెట్టుకునే లోపల మనకైతే పచ్చిమిర్చి అయితే వేగిపోతాయండి. అలా వేగిన తర్వాత మనకి పచ్చిమిర్చి చక్కగా వేగుతున్నాయి కదండి, చూడండి ఫ్రెండ్స్. అట్లా వేగిన తర్వాత మనమైతే ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనకు ఇందాక టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఆ గిన్నెలో నూనెలో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం కళ్ళుప్పు, అట్లాగే కడిగిన చింతపండు కూడా వేసుకోవాలండి. కళ్ళుప్పు వేయడం వల్ల మనకి చింతపండును టమాటాలు తొందరగా మగ్గుతాయండి. చాలా తొందరగా మగ్గుతాయి కాబట్టి కొంచెం టైం కూడా సేవ్ అవుతుంది. అందుకని ఎప్పుడు అట్లా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత మగ్గిపోతున్నాయి చూడండి ఫ్రెండ్స్. అలా మగ్గిన తర్వాత చల్లారేదాకా కొంచెం పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడైతే మనం రోటి దగ్గరికి వెళ్దాము నూరుకోవడానికి. ఫస్ట్ అయితే టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు వేసుకున్న తర్వాత నూరుకోవాలండి. నూరుకున్న తర్వాత టమాటాల్లో కొంచెం చింతపండు వేసాం కదా, అది కొంచెం వేసేసుకొని ఈ పచ్చిమిర్చితో పాటు రుబ్బేసుకోండి. రుబ్బుకున్న తర్వాత మిగతా మిశ్రమం మొత్తం మనమైతే రోటిలో వేసుకోవాలి. రోటిలో వేసుకున్న తర్వాత అది మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి అయితే రుబ్బుకోవాలండి. రుబ్బుకున్న తర్వాత మనము ఆ రోట్లో ఉన్న పచ్చడంతా పక్కకు తీసి పెట్టుకోవాలండి. తీసుకున్న తర్వాత దాంట్లో మిగతా మిశ్రమాలన్నీ ఏమేమి వేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కొత్తిమీర, ఆ తర్వాత చిన్నులపాయలు వేసిన తర్వాత జీలకర్ర. ఇందాక టేస్ట్ చూసామండి, కొంచెం ఉప్పు చాలలేదు, ఉప్పు చాలకపోతే కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు అంటే కళ్ళుప్పు కొంచెం వేసానండి. వేసిన తర్వాత మొత్తము అది ఫస్ట్ దంచుకోవాలండి. దంచుకున్నాక అది కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత ఈ టమాటా మిశ్రమాన్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి నూరుకోవాలండి. అలా నూరుకున్న తర్వాత మనకైతే పచ్చడి రెడీ అయిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు మా అత్తగారే చేస్తారు, నేను ఏంచి ఇస్తానండి పొయ్యి కాడ. అత్తయ్య అయితే కూర్చొని అన్నీ ఏవి కావాలన్నా చేసి పెడతారు. పట్టే పచ్చళ్ళైనా నూరే పచ్చళ్ళైనా ఏ పచ్చళ్ళైనా కానీ చాలా టేస్టీగా చేస్తారండి. మా అత్తయ్య గారు అయితే మాకు చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఓపికగా చేస్తున్నారో మేము అడిగామని. ఇట్లా నూరుకున్న తర్వాత మొత్తము ఒకసారి అయితే టేస్ట్ చూసుకోండి. చూసుకొని ఉప్పు సరిపోకపోతే వేసుకోండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా ఇట్లాగే చేసుకుంటూ ఉంటారు. పెద్దవాళ్ళు ఉన్నారంటే ఇట్లాంటి ఏయో పచ్చళ్ళు అవన్నీ అయితే చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మా అత్తగారు అయితే మా కోసం ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. మాకైతే టేస్ట్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మా వీడియోలు కనుక మీకు నచ్చినాయి అంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. Okay, bye friends.